హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సమతామూర్తి విగ్రహాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చినాము. రామానుజాచార్యుల వారి వెయ్యవ జయంతి సందర్భంగా ఈ ఈ సమత విగ్రహాన్ని కట్టించడం జరిగింది.
ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి సమతామూర్తి విగ్రహం దగ్గరికి వెళ్తున్నాము, statue of equality. ఇప్పుడే ఎంట్రన్స్ దగ్గరికి అయితే రీచ్ అయినాము. ఒకవేళ ఇక్కడికి రావాలనుకుంటే వెడ్నెస్డే తప్ప ఎప్పుడైనా రావచ్చు, ఎందుకంటే వెడ్నెస్డే ఇక్కడ క్లోజ్ ఉంటుందంట. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు ఓపెన్ ఉంటుంది. ఇక్కడ సమతామూర్తి విగ్రహంతో పాటు నూట ఎనిమిది ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయాలను దివ్య దేశాలు అని పిలుస్తారు. నూట ఎనిమిది దివ్య దేశాలలో నూట ఐదు దివ్య దేశాలు మన దేశంలో వివిధ రాష్ట్రాల్లో ఉన్నాయి. మిగతా మూడు దివ్య దేశాలలో ఒకటి నేపాల్లో ఉంది, మిగతా రెండు భూమండలం అవతల ఉన్నాయంట. ఆ రెండింటిలో ఒకటి పాలసముద్రం, ఇంకొకటి వైకుంఠం అంట. ఇక్కడున్న నూట ఎనిమిది దేవాలయాల్లో ఎక్కువగా తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినవి, రెండు మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినవి. అందులో ఒకటి తిరుపతి, ఇంకొకటి వచ్చేసి అహోబిలం. రెండు దివ్య దేశాలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినవి. మిగతా దివ్య దేశాలు దేశంలోని వివిధ రాష్ట్రాలకు సంబంధించినవి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సమతామూర్తి విగ్రహాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చినాము. Statue of equality Shamshabad దగ్గరలో Muchintal గ్రామంలో ఉన్న ఈ సమతామూర్తి విగ్రహము చాలా విశేషాలు ఉన్నాయి. వాటి గురించి ఈరోజు తెలుసుకుందాము. ఈ సమతామూర్తి విగ్రహము లెవెన్త్ సెంచరీలో పదకొండవ శతాబ్దంలో భక్తి ఉద్యమాన్ని నడిపిన శ్రీ రామానుజాచార్యులు గారి విగ్రహం ఇది. ఇది statue of equality, సమానత్వానికి గుర్తుగా కట్టించారు. ఎవరు కట్టించారు అంటే చిన్నజీయర్ స్వామి గారు కట్టించారు. శ్రీ రామానుజాచార్యుల వారి వెయ్యవ జయంతి సందర్భంగా ఈ ఈ సమత విగ్రహాన్ని కట్టించడం జరిగింది. అయితే ఈ సమతామూర్తి విగ్రహము రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఐదో తారీఖున ఇనాగ్రేషన్ జరిగింది. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి ఇనాగ్రేషన్ చేశారు. చిన్నజీయర్ స్వామి గారు దాదాపు ఫార్టీ ఫోర్ ఏకర్స్లో కట్టించారు. మనం కూడా లోపలికి పోదాము. అయితే ఈ విగ్రహం గురించి కొన్ని విశేషాలు ఉన్నాయి, అప్పుడు వాటి గురించి వాడు తెలుసుకుందాం ఇప్పుడు మనము.
ఈ సమతామూర్తి విగ్రహాన్ని పంచలోహాలతో తయారు చేసిరు. Five metal alloy of gold, silver, copper, brass and zinc. ఈ ఐదు లోహాల మిశ్రమంతో ఈ సమతామూర్తి విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది.
samathamurtgy విగ్రహం వచ్చేసి రెండు వందల పదహారు అడుగులు, two hundred and sixteen feets. ఇది ప్రపంచంలోనే రెండు రెండవ అతిపెద్ద సిట్టింగ్ స్టాచ్యూ. ఫస్ట్ వచ్చేసి థాయిలాండ్లో ఉంది, ఇది సెకండ్ది, second tallest sitting statue in the world. So ఇది దీని విశేషం. ఈ స్టాచ్యూ కింద ఒక టెంపుల్ ఉంటుంది, దానిలో ramanujacharya వారి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం మొత్తం గోల్డ్తో చేసారు. లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ విశేషాలు చెప్తాం మీకు. లోపలికి ఫోన్లు కెమెరాలు అలో లేదు కాబట్టి వచ్చిన తర్వాత చెప్తా.
statue of equality అంటే ఏంటి అంటే కుల భేదాలు, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని లేకుండా చాటి చెప్పడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
ఇది మనం చెప్పులు పెట్టడానికి డిపాజిట్ చేసే కౌంటర్, ఆ పక్కన లగేజ్ డిపాజిట్ చేసే కౌంటర్, మనకి టికెట్ కౌంటర్ ఆ ముందు ఉంది. అక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్దాము.
టికెట్ ప్రైస్ వచ్చేసి కిడ్స్కి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్, అడల్ట్స్కి టూ హండ్రెడ్. ట్రెడిషనల్ వేర్లో వస్తేనే అలౌ చేస్తారు, లేదంటే లేదు. ఇప్పుడైతే లోపలికి పోతున్నాం. లోపలికి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం.
ఓపెన్ ప్లేస్ చాలా పెద్దగా ఉంది ఇక్కడ. టూ వీలర్స్ గాని ఫోర్ వీలర్స్ గాని పార్కింగ్ చేసుకోవడానికి చాలా పెద్దగా ఉంది ఓపెన్ ప్లేస్.
ఇప్పటికే లోపలికి వెళ్ళేసి వచ్చినాము. మనకి నడవడానికి వీలు లేకుండా ఉన్న వాళ్ళకైతే అక్కడ లోపల వీల్ చైర్లు కూడా ఇస్తున్నారు. అయితే వీల్ చైర్తో పాటు మనకు ఒక మనిషిని కూడా పంపిస్తారు. టూ థౌజండ్ తీసుకుంటారు. మళ్ళీ వీల్ చైర్ వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత మళ్ళీ మన టూ థౌజండ్ మనకి ఇచ్చేస్తారు. లోపల టెంపుల్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. సో మొత్తానికైతే ఈరోజు samathamurtgy గురించి మనం తెలుసుకున్నాం. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే then బాబాయ్.